హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం. మన దగ్గర అన్ని కోళ్ళు కూడా తూర్పు కోళ్ళు ఉంటాయండి. రీసేల్ మనం చేస్తుంటాం. అలాగే ఈ కోళ్ళు ఎవరైనా సరే తయారీలో పెట్టుకోవాలండి. ఈ కోడి చిన్న కోడి అయినా రేట్ ఎక్కువ, ఎందుకంటే ఇది కొద్దిగా మీకు పెద్ద పందానికి వచ్చే కోడి అండి. ఇది ఇది దీని కలర్ కానీ దీని స్పీడ్ కానీ అంత బాగుంటుంది. అలాగే మనం కోళ్ళు ఇవాళ వస్తే ఇవాళ తప్పనీళ్ళు పెట్టి మనం సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఓ రోజు స్లోగా ఓ రోజు స్పీడ్గా ఉన్నట్టు కనబడతాయి మీకు. మన ఛానల్ కంటిన్యూ ఫాలో అయ్యి కొనే వాళ్ళకి అర్థమవుతుంది. కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. ఒక మాదిరిగా నా దగ్గర దెబ్బలాట ఉన్నా సరే మీ దగ్గరకు వచ్చేసరికి అది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది కోడి కూడా బాగుంటుంది, అయితే బలం పెంచుకోవాలండి. అలాగే మీరు కొద్దిగా ఎవరైనా కాస్త ఖాళీగా ఉండి బయట తిరిగి కొనుక్కునే వాళ్ళకి బయటే కొనుక్కోండి అన్న. ఎందుకంటే మీకు కొద్దిగా బయట తిరిగి కొనుక్కునేటప్పుడు రైతు దగ్గర కానీ లేకపోతే మార్కెట్లో కానీ ఎక్కడే కానీ మీకు తక్కువలోకి వస్తాయి. ఒకవేళ మీరు నెత్తుకు కొనుక్కుంటే మీకు వెళ్ళి వెళ్ళి చూసి అడిగిన వాళ్ళకి కూడా తెలుసు రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, అవి కూడా మీకు అర్థమవుతుంది. నేనైతే నేను కొని ఫిల్టర్ చేసి తర్వాతే యూట్యూబ్లో పెడతాను. ఏ కోడికి ఎటువంటి తేడా అనేది నా దగ్గర ఉండదు, డబ్బులు ఒకటే తేడా ఉంటుంది. నేను చేసిన సర్వీస్కి ఒక ఐదు వందల రూపాయలు మేము లాభం వేసుకుంటాం కాబట్టి అది ఒకటే మీకు తేడా కనబడుతుంది తప్ప వేరే తేడా ఏం కనబడదు. ఎటువంటి ట్రాన్స్పోర్ట్లో కానీ కోడి విషయంలో కానీ మేము చెప్పింది చెప్పినట్టే ఉంటుంది తప్ప తేడా ఏం ఉండదు. కొందరు ఫోటో పెద్దగా ఉంటుంది, లేకపోతే ఫోటోలో చిన్నగా ఉంది, వీడియో ఫోటోలో బాగాలేదు బయట బాగుంది, లేకపోతే బయట బా బయట బాగాలేదు ఫోటోలో బాగుంది అనుకుంటారు. అందుకనే ఎప్పుడైనా మేము పెట్టిన వీడియోల్లో పక్కన మ్యాటర్ ఉంటుంది, నా మ్యాటర్ని ఫాలో అవ్వాలి. ఈ కోడి పుంజు ఉంది, ఇరవై ఒకటి సైజు, రెండు కేజీలు, వన్ ఇయర్, ఆ ఉందో లేదో అంతే. ఇప్పుడు దా అది కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు అన్నీ మనం న్యాయం చేయలేము. ఇప్పుడు అన్నీ మనం క్లియర్గా చెప్పాలంటే అవ్వదు. అందుకనే ఆ మ్యాటర్ కూడా మనం పెట్టడం జరుగుతుంది. అలాగే మీరు వీటిని నాలుగు వేలు కొన్నాం, ఐదు వేలు కొన్నాం అని చెప్పి చిన్న బంధాలకి ఏం వాడక్కర్లేదండి. తయారు చేసుకుని పెద్ద బంధం వేసుకోవచ్చు. మీరు దాన్ని ఎలా ఉందని చూ అనుభవం ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే పా మన పాత వాళ్ళందరూ కూడా చిన్నాటితో పెద్ద బంధాలు కూడా ఇస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొందరు చాలామంది ఇవాళ ట్రాన్స్పోర్ట్ వెళ్తుంది, వెంటనే కాలు కట్లు ఇప్పేసి మర్నాడు పొద్దున్న వేసేస్తారు. అప్పుడు ఏమవుద్ది, పోద్ది. కానీ ఇచ్చినోడికి చెడ్డపోయారు. అప్పుడు అది మీ టైం ఉంటే కొడేస్తుంది. అలాగే మన కోడిని తీసుకెళ్ళామంటే ఒక రోజు అయినా రెస్ట్ ఇవ్వాలి కదండి. ఇచ్చి చేస్తే బాగుంటుంది. మేమే ఆల్రెడీ నలగ కూడేస్తాం, ఎక్కడి నుంచో తీసుకొచ్చి మా దగ్గర పెట్టి మళ్ళీ బాక్స్లు వేసి మళ్ళీ మీకు ఇస్తాం. అటువంటిప్పుడు మీరు కొద్దిగా రెస్ట్ ఇవ్వాలని కోరుచున్నామండి. అది మీకు ఇది ఇది రంగు వల్ల రేట్ ఎక్కువ అండి. ఇది ఈ రంగు మనకు దొరకదు, అది ఒకవేళ తెచ్చినా సరే రేట్ ఎక్కువ పడుతుంది. అందుకని రంగు వల్ల రేట్ ఎక్కువ పడుతుంది. తప్పించుకుని దెబ్బలాడుతుందండి. ఇప్పుడైతే రెడీ చేసుకోవద్దు, కానీ కొద్దిగా బలం పెంచి చేసుకుంటే బాగుంటుంది. అలాగే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఎవరైనా, మీకు నేను రిప్లైలు ఇస్తాను. ఒక్కోసారి లేట్ అవుతుందండి రిప్లై, ఎందుకంటే ఒక్క ఈ వీడియోలు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి వంద డెబ్బై ఎనభై వాట్సాప్లో హాయ్ హాయ్ అని మెసేజ్ వచ్చేస్తుంది. రావడం వల్ల మనం రిప్లైలు అందించలేకపోతున్నాం.
అలాగే ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ వస్తే మీరు మాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వలేదంటే కోళ్ళు అయిపోయినట్టే లెక్కండి మళ్ళీ. ఎందుకంటే ఈ మధ్యన మీరు గమనించారో లేదో, ఏ రోజుకి ఆ రోజే పెడుతున్నాం కోళ్ళు.
అది అలా సౌదీలో ఉద్యోగం చేసుకుంటూ వండించుకునే వాళ్ళం మేము.
ఈ మధ్యకాలంలో నేను ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల్లో ఎనభై కోళ్ళు పెట్టానండి.
అది.
ఎనభై కోళ్ళు కూడా అయిపోయినాయండి మన దగ్గర. ఎందుకంటే పర్ఫెక్ట్గా మనం డెలివరీ చేయబట్టి. ఓకే అండి, మమ్మల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ thanks అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.